కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం వర్గీకరణ సాధనకై ఈ నెల ఏడున తలపెట్టిన లక్ష డప్పులు వేయి గొంతులు మహాసభను విజయవంతం చేయడానికి మాదిగలు ఏకమై కదం తొక్కాలని మాదిగ దండోరా జిల్లా అధ్యక్షులు రూసేగాం భూమయ్య పిలుపునిచ్చారు. రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న ఆదేశాల మేరకు మండల అధ్యక్షుడు సర్వగల్ల రవీందర్ మాదిగ ఆధ్వర్యంలో శుక్రవారం మండలంలోని పలు గ్రామాల్లోని మాదిగ సంఘం నాయకులు కలిసి సభను విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో రవికుమార్, మారుతి, సాయిలు, యేసు తదితరులు ఉన్నారు.
ఈరోజు జుక్కల్ మండల వడ్లం గ్రామంలో డప్పు లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి ఫిబ్రవరి ఏడో తారీఖున సిద్ధం కావాలని ప్రతి ఊరు గ్రామాన తిరిగి మేము సిద్ధం చేయడం జరుగుతుంది. కామారెడ్డి జిల్లాలో ప్రతి వాడ, ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గం నుంచి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు పొందిన ఘనత మన మాదిగ జాతికి దక్కింది. కాబట్టి ఆయన లక్ష డప్పులు వెయ్యి గొంతుకల ప్రోగ్రాం పిలుపు ఇవ్వడం జరిగింది. మన్ మేడి పాపన్న నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న నాయకత్వంలో అందరూ కలిసి ఈ యొక్క హైదరాబాద్ ప్రోగ్రానికి తరలి వెళ్ళాలని, ప్రతి ఊరు నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి వెళ్ళాలని ఈ మాదిగ జాతి కులముకు మరియు ఉప కులాలు అందరూ కలిసిపోయి ఎస్సీ వర్గీకరణకు సాధన కోసము డప్పులు ప్రతి డప్పు వేసుకొని సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మన జాతిలో ఉన్నటువంటి వారు. అదేవిధంగా అంతేకాకుండా మిగతా సంఘాలు, కులాలు, బీసీ సంఘం కావచ్చు, రెడ్డి సంఘం కావచ్చు, ముస్లిం వాడ అందరూ అన్ని కులాలు మేధావులు అందరూ సపోర్ట్ చేయడం జరుగుతుంది ఈ యొక్క మీటింగ్కు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్ విజయవంతం చేయడానికి తరలి రావాలని ప్రత్యేకంగా అందరికీ కోరడం జరుగుతుంది. జై భీమ్, జై మాదిగ.